రాత్రి కావున్నాడు కానీ అమ్మ మనం నోటి నిండా ఏముచ్చాడమ్మన్నాను ఆవిడ అంటదే భూవాహ అంటుంది నేను ఎల్లగారే మత్తడి జీతం మీకే ఆవిడ వెళ్ళిపోయి పాతిక సంవత్సరాలు అయిపోయింది లేదండి నేను మీకోసం ఒకటి వస్తున్నాను అంది ఇక నిద్ర అడుతుంది నాకు అయ్యారు ఏంటి పొద్దున్నే వచ్చేసరి అన్నాడు ఇరవై ఒక ఊరు వెళ్ళాలిరా నాయన బస్సు ఐదు గంటలకు ఉంటుంది కదా ఆడంటాడు ఈ రోజు బందండి అంటున్నాడు డాడీ మీరు అందరూ నన్ను లారీ ఎక్కిచ్చాడు పాప నలుగురు తీసి అలా తీసి అలా పెట్టారు లోపలికి అక్కడేమో మా వాళ్ళు ఎక్కిచ్చారు ఎవరు దింపుతాడు మనం దిగే గొమ్ము ఉన్నది కదా ఆ వారికి వచ్చేసి నువ్వు నన్ను దింపాలిరా అన్నాను ఆడు నా రెక్క అట్టుకుని దింపి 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 ఎంత దింపునా నాకు రోడ్డు అది తెలియదు ఆడు నాతో పాటు దింపి దిప్పి దిప్పి నా మీద చూస్తే వాళ్ళ అబ్బాయి వచ్చాడు సైకిల్ వేసుకొచ్చాడు డాడీ నేను బాగా తొక్కుతాను అన్నాడు డాడీ సర్లేని ఎక్కించుకున్నాడు వెనకాల ఇంతకి ఎక్కడ తొక్కుతున్నాడు తెలుసా పెడల మీద తొక్కేస్తున్నాడు అడిగి బాబు సీట్ ఎక్కువ అన్నాను సీట్ అన్నాడు ఆడు రే బాబు గేదెలు వస్తున్నాయి జాయిగా పోను ఆడంటాడు మీరు గట్టిగా పట్టుకోండి అన్నాడు ఆడు పెడల మీద తొక్కేస్తున్నాడు ఈడు వెళ్ళిపోయి ఆ గేదెలు గుర్తేసాడండి చేసేవాడిని కనపవరం దగ్గర ఆవిడ ఒక ఆవిడ అందా అయ్యారు నేను కొయిటే వెళ్ళాలనుకుంటున్నాను నా కొరకు మీరు ఏం చేయాలి చెప్పాలి చెప్పాలే నీకంటే బాగా నిద్ర వస్తుంది నాకు వాళ్ళు చేయట్టు చెయ్యట్టు ఆవలించుకో ఇది పులు తూరిపోయినట్లు పులి ఎలుగుబడి దూరిపోద్ది దేవుని స్తోత్రం చెప్పండి సరేలే ఆవిడ ఏంటి కరుణ ఆయన ఏమి చేసేస్తున్నా కరుణామాక అందరు నవ్వుతున్నారు కానీ ఆవిడ నవ్వుతలేదండి ఏమ్మా ఎందుకు నవ్వుతలేదు నవ్వాలి రాత్రి కావున్నాడు కానీ అమ్మా మన నోటి నిండా ఏమి చూడమ్మ అన్నాను ఆవిడ అంటుంది భూవాహ అంటుంది ఏంటంటే అంతమా స్తోత్రం చెప్పండి గట్టిగా మన మేస్త్రి గారు అంటే అప్పుడే కాదు నేను ముగిస్తాను అన్నగా మీరు అంటారామండి ఏమండి గురుగారు అది అప్పుడు ఈ అప్పుడు ఆ అట్టుబడులన్నీ ఒలిసేయండి తొక్కలట్టుకుంటే స్తోత్రం చెప్పండి గట్టిగా ఆచార్య ఆకర్ ప్రార్థన చేసిన తర్వాత పాస్పోర్ట్ వచ్చేసింది ఆవిడకి ఏస వచ్చేసింది అన్నీ వచ్చేసినాయి ప్రార్థన ఇట్టించుకుంది ప్రార్థన అయిపోయింది రెడీ అయిపోతుంది ఎక్కడికే అప్పుడు అయ్యగారు మీరు కూడా రండి రాత్రి నాతో అంది ఎక్కడికి అంటుంది కోటే కదా ఏర్పోర్ట్కి రమ్మంటుంది నన్ను ఎందుకులే అమ్మా మీ ఆయన మీ పిల్లలు మీ అందరూ వస్తున్నారు నేను నేనెందుకు అయ్యగారు మీరు రాకపోతే నేను మానేస్తాను అంద బాబు లేనిపోయింది అన్ని ఏడు అందరూ కొడతారు అలా అయిందని కొట్టి అతడు మానేసిందంటే లేనిపోయిన కూడబెట్టకమ్మా వస్తాను అని కారు ఎక్కించుకున్నారు తీసుకువెళ్ళిపోయారు హేళిపోట్టి వచ్చేసాం రాత్రి పన్నెండు గంటలకు బయలుదేరితే అక్కడికి వెళ్ళేటప్పటికి తొమ్మిది అయింది ఉదయం తొమ్మిది అయింది రాత్రికి ఏడు గంటల కంట ఫ్లైట్ అది అప్పుడుతో అక్కడ మేము అక్కడే ఉన్నాం పో రెడీ అయిపోయింది ఆరు గంటలు రెడీ అయిపోయారు ఆరున్నరకి ప్రార్థన చేశాను ఫ్లైట్ ఎక్కేస్తుంది ఎక్కేసేసేపుడు అంటుంది ఇలా తిరిగి టాటా కదా అంత కాగారండి నీకు ఇష్టం చెప్పండి ఎ ఎక్కి ఆవిడ మళ్ళీ వెనక తిరిగి అయ్యారండి నేను ఎల్లగానే ఏమందంటారు అమ్మా ఫోన్ చేస్తా అబ్బా ఏ తెలివితేటలకు మాట్లాడుతున్నారా మీరా పూజ పూజ ఆవిడ ఎల్లగానే పైకి కట్టదు నేను ఎల్లగానే మత్తడి చేస్తాం మీకే ఆవిడ వెళ్ళిపోయి పాతిక సంవత్సరాలు అయిపోయింది ఇప్పుడు ఫోను లేదు ఏమీ లేదు స్తోత్రం చెప్పండి గంటరిగా ఈలోగా మొన్న అక్టోబర్ నెల పోయిన అక్టోబర్ ఈ ఈ సంవత్సరమే అక్టోబర్లో ఎప్పుడు చేస్తారో తెలిసేయాలి వాళ్ళు అమ్మా అదే ఏం టైంరా మీకు బాగా తెలుసు కదా ఒంటి గంట ఫోన్ చేసింది ఆవిడ అప్పుడే నిద్ర నడుతుంది మంచి నిద్ర పడుతుంది హలో హలో ఎవరమ్మా ఎవరమ్మా అన్నాను నేను నేనండి నేను అంటే కోయిటే వెళ్ళిపోయ చక్కగా మాట్లాడతారు కదా అంత ఎందుకు మొన్న రా మొన్న ఇంటికి వెళ్ళాను ప్రార్థన చేస్తాకి ఆవిడ అప్పుడే ఆవిడ కూడా కోటి వెళ్ళి ఉంచిందంట కోళ్ళు దువ్యాతనే ఆ పక్కన దువ్వ్యాత ఈవిడంటే సో అయ్యూ బాబు నేను అలాగే చూస్తున్నాను అవి కదిలి తెలియదు మెదిలు తెలియదు మళ్ళీ అట్టు సో ఇంకా కారు ఎచ్చిపోయి దువ్వకున్నా అయ్యి అప్పుడు సో అంటే వెళ్తాయి అవి అప్పుడు నేను లేచి ఏంటి ఏ హ్రో ఏంటి చాలా లావు దెబ్బతో ఈ దడావతల నుంచి ఆ దడావతలు దూకేసి వెళ్ళిపోయినాయి కోట మాటలు ఇక్కడ వేయకు అక్కడ వేసుకో కోట మాటలు ఇక్కడ వేయాలంటే తేవల్ నీకు నేను స్తోత్రం చెప్పండి ఏంట్రీగా కోవిట మాటలు ఇక్కడ వేసామనుకో దెబ్బలు తినేస్తాం అసలు రెచ్చిపోతున్నాయి అవి కోళ్ళి స్తోత్ర చెప్పండి ఎవరమ్మా నేను జబ్బా నిద్రట్లో చేసింది పోరు అంత కోపం ఏంటండి అయ్యగారు నేను సుశీలనే ఏంటమ్మా ఇప్పుడు చేసావు పోను అన్నాను లేదు అయ్యగారు మీరు నా హృదయంలో ఉన్నారంటుంది ఎన్ని సంవత్సరాలకే చెప్పరేంటమ్మా పాతిక అయిపోయింది ఇక ఐదు ఉంటే మప్పు అయిపోద్దమ్మా గారు నేను ఎట్ెళ్ళినా మీ గురించే ఆలోచిస్తున్నానంటుంది అమ్మా ఆలోచిస్తున్నావా మరి పాతికైపోయింది అన్నాను సర్లే ఇంతకీ ఎందుకు ఏం ఫోన్ ఫోన్ అన్నాను నేను రేపు మా ఇంటికి వచ్చేస్తున్నాను మా ఊరు వచ్చేస్తున్నాను మీరు నేను రాగానే మీరు అక్కడ ఉండాలి అందే వేలిపోటు కాదు అంత మాలిపోటే నీకు మా ఇంటికి అన్నానా మా ఇంటికి వస్తున్నా అని చెప్పింది కదా తమాన ఏడు పోట్లేదు మీకు స్తోత్రం చేసే నేను అన్నాను నేను రాలేదమ్మా నీ పని చూసుకో లేదండి నేను మీ కోసం ఒకటట్టుకు వస్తున్నాను అంది ఏంటట్టుకు అన్నాను నేను చెప్పను ఏ మాట్లాడుకోడా ఏంటిది ఇక నిద్ర అడుతుంది నాకు ఇక అటు కొట్టుకుంటున్నాను ఇటు కొట్టుకుంటున్నాను అటు కొట్టుకుంటున్నాను ఇటు కొట్టుకుంటున్నాను ఎప్పుడు చూస్తున్నాను తెల్లారిపోయింది కాపు కాపు మగం కొడుకుని స్నానం చేసేసి బట్టలు వేసేసుకుని బైబిల్ పెట్టుకుని సెంటర్కి వచ్చేసాను ఏమి తగ్గి బస్సు ఎక్కువ మగోళ్ళు తెల్లవారుజామున టీ తాకి తాకి కదా పని పాట లేకపోయినా ఎక్కడికే కాపాట్లకి టీ తాగుతున్నారు అయ్యగారు ఏంటి పొద్దున్నే అన్నాడు ఇన్నాడు ఒక ఊరు వెళ్ళాలి అని బస్సు ఐదు గంటలకు ఉంటుంది కదా ఆడంటాడు ఈరోజు బంద్ అండి అన్నాడు ఆడు తప్పురా అలా అనకూడదు ఏమండి నేను మీతో ఎప్పుడు ఎలా కోలం ఆడలేదు కావలితే ఆ కాపీ బాటిల్గా ఆ వాండర్ గారిని అడగన్నాను ఏమండి ఇటు చెప్పింది నిజమేనా అన్న నిజమేనండి ఈరోజు బస్సులేమి అదే టైంలో లారీ వస్తుందండి అప్పుడు వాళ్ళతో అన్నాను బాబురే మీరు అందరు నన్న లారీ ఎక్కిచ్చాడు బాబు ఎక్కించలేమన్నాడు నీకు దాన్ని పెడతాను రే బాబు పాప నలుగురు తీసి అలా తీసి అలా పెట్టారు లోపలికి ఆ లారీ కూడా ఎవరు తెలిసా సిక్కులోడు ఆడికేమో తెలుగు రాదు నాకేమో హిందీ రాదు ఆడు లోపలికి వెళ్ళాక అంటాడు కేకే అంటున్నాడు కేకే కేద్రే బాబు పొనన్నా ఆడు రై రై మని తోలేతున్నాడు మా మన దిగి ఊరు వచ్చేసింది ఆడు జడిచిపోయి ఆడు ఆపేసాడు పని మన భాష రాదు కదా ఆడికి సర్లే అక్కడేమో మా వాళ్ళు ఇక్కడ ఎవరు దింపుతాడు ఎవరు ఉన్నారని చూస్తే ఎవడు లేడు ఈడట్టాడు కేహా దీపమన్నాడు బాబు దూకితే చచ్చిపోతాడు అన్నాడు ఆడుతూ అన్నాను నువ్వు నన్ను దింపాలన్నాడు కేహే కే లేదరా టైం అయిపోతున్నా నువ్వు నన్ను దింపాలరా అన్నాను ఆడికి ఎన్ని సైన్ చేసిన అర్థమవుతలేదు అప్పుడు ఆలోచించాను మనం దిగే గుమ్ము ఉన్నది కదా ఆ వారు నువ్వు నన్ను తెంపాలరా అన్నాను అప్పుడు అర్థమైంది ఆడికి సిక్కులు ఎంతలాగా ఉంటారో మీకు తెలుసు ఆడు నా రెక్క అట్టుకుని దింపి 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 ఎంత దింపునా నాకు రోడ్డు అది లేదు ఆడు నాతో పాటు దింపి దిప్పి దిప్పి నా మీద ఆడట్టాడు లేగా లేగా అంత పందుగా ఉన్నాడు ఆడు లేచి వెళ్ళిపోయాక సుశీల ఫోన్ చేసింది అయ్యారు అంద ఎక్కడ ఉంటానమ్మా మీ సెంటర్లో మీ బస్ స్టాండ్ కాడ ఉన్నానమ్మా అన్నాను అక్కడ ఉండండి మా ఆయన వచ్చేస్తున్నాడు అంద బండి వేసుకొని తీరా చూస్తే వాళ్ళ అబ్బాయి వచ్చాడు సైకిల్ వేసుకొచ్చాడు డాడీ ఎరా మీ నాన్న లీడర్ అంటే మా నాన్న బయటికి వెళ్ళాడండి నేను బాగా తొక్కుతాను అన్నాడు డాడు సర్లేని ఎక్కించుకున్నాడు వెనకాల ఇంతకి ఎక్కడ తొక్కుతున్నాడు తెలుసా పెడల మీద తొక్కేస్తున్నాడు డాడీ బాబు సీట్ ఎక్కువ అన్నాను సీట్ అందదని అన్నాడు డాడీ అప్పుడు నేను అనుకున్నాను వీడు కూడా ఎక్కడో చోటు పాడేస్తాడు బాబు ప్రభు ఆయన్ని జాగ్రత్తగా నడిపించి ప్రభు అని ప్రార్థన చేస్తున్నాను ఈలోగా గేదెలు వచ్చేస్త ఆ ఊర్లో గేదెలు ఎక్కువంటా రే బాబు గేదెలు వస్తునైనా జాయిగా పోను ఆడంటాడు మీరు గట్టిగా పట్టుకొని అన్నాడు ఆడు పెడల మీద తొక్కేస్తున్నాడు ఈడు వెళ్ళిపోయి ఆ గేదెను గుర్తేసాడండి ఆడేమో అడ్డు పడిపోయాడు నేను ఇడ్డు పడిపోయాను పేడగొప్పులో పడిపోయాను అమ్మా మొత్తం బట్టలని ఖరాబ్ అయిపోయి వెళ్ళని పొద్దునే ఎవడు మొహం చూసానే కానీ వెళ్తే ఆవిడ అంటే ఏంటంటే ఖరాబ్ పోయి బట్టలేటం మీ అబ్బాయిని అడిగమ్మ అన్నాను అది అన్న ఏం చేయమంటా అమ్మా గేదె వచ్చింది ఆ గుర్తేసాను అన్నాడు డాడీ ఆడు సులు పోయి డాడీ సరే లైగర్ నేను బట్టలు ఇప్పండి బట్టలు ఇచ్చికి స్నానం చేయండి బట్టల ఉతికేస్తాను బా మీరు స్నానం చేసామని స్నానం చేశాను మరి బట్టల దాకా ఉండాలి కదా మరి నా సైజు బట్టలు ఉంటాయి అక్కడ ఏమండి చెప్పరేంటండి అప్పుడు వాళ్ళ ఆయన గారు ఆ సుశీల గారు అన్నారు మా ఆయనకి సొక్కా ఇటుకు వచ్చానండి ఆ లాయన్ ఇలా చాలా ఎత్తు ఇలా చూడాలి ఆ లాయన్ని అంత పొడుగు అంత పొడుగు సొక్కా ఇటుకు ఎక్కడి నుంచి చెప్పండి అయ్యగారు మా ఆయన సొక్కా ఎత్తాను ఆరితాకి వేసుకోమన్న ఏది అది వేసుకుంటే ఎలా ఉంటుంది నాకు రాత్రుల్లో నైట్లో వేస్తారు కదా ఆడవాళ్ళు ఏంటి ఆవిడ వెళ్ళిపోయిందా మీ పాప వెళ్ళిపోయిందా స్తోత్రం చెప్పండి గట్టిగా ప్రార్థన చేసుకున్న తర్వాత అన్నీ చేసిన తర్వాత చాలా డబ్బులు ఇచ్చిందండి ఆవిడ చాలా డబ్బులు అప్పుడు మనం ఆ టైంలోనే ఇల్లు కడుతున్నాం చాలా డబ్బులు కావాలి ఆ టైంలో ఈవిడ దేవుడు కార్యం చేస్తాం అద్భుతంగా దేవుడు ఇల్లు కట్టించాడు దేవుడు స్తోత్రం చెప్పండి గట్టిగా అల్లి ఇల్లుయా ఆయనను పాపులను రక్కించుటకు వచ్చారని చెప్పారు ఒక విషయం ఒక వాక్యం చెప్పి ముగిస్తాను చూడండి ఒకసారి